హాయ్, నమస్తే. మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోతాను. ఈరోజు పన్నెండో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై సంవత్సరం గురువారము. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో అయితే ధరలు అయితే ఈరోజు అయితే టాప్ అయితే ఐదు వందల నలభై రూపాయలు అయితే పడింది. ఐదు నలభై టాప్, ఫైవ్ ఫార్టీ రూపీస్ ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారము. ఇంకా ఇది మూడు వందల మూడు వందల లోపల అయితే ఈ జ్యూస్ కాయలు, పొడికాయలు అంతా వెళ్ళాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ కాయలు మూడు వందల యాభై నుండి నాలుగు వందల ఇరవై వరకు అయితే వెళ్ళాయి. నాలుగు వందల యాభై పైన అయితే క్లాస్ అయితే వెళ్ళాయి. షైనింగ్లు, కలర్ ఉండే కాయలు ఐదు వందల ఐదు వందల నలభై రూపాయలు అయితే ఇప్పుడు జరిగే వరకు ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం సూపర్ టాప్ అయితే పడింది. చూద్దాము ధరలు ఏ విధంగా వెళ్తాయనేది. ఇంకా డైలీ అయితే టమోటా దిగుమతులు పెరుగుతున్నాయి కాబట్టి కొంచెం ధరలు ఈ రకంగా వెళ్తున్నాయని నేను అనుకుంటున్నా, అంచనా అనుకుంటున్నాను. ఒకవేళ నేను చెప్పేది కరెక్ట్ అయితే నా కామెంట్ సెక్షన్లో చే హ్యాండ్ గుర్తు పెట్టండి. Thank you.